సృష్టిస్తుంటే మీరెందుకు ఆపలేకపోయారు?
ఆయన చెప్పింది కదండి.
అంటే దళిత నాయకుడు నేను షటప్ గెట్ అవుట్ అంటే అయిపోయిందా? నాలుగు గోడల మధ్య అంటే అయిపోయిందా? మరి బయటకు వచ్చి అందరి ముందు అనండి అదే మాట.
ఎవరన్నారు సార్?
మీరెందుకో అనేసి మీరు లోపల బాధపడ్డారే. మరి దళిత నాయకుడైన నేను, ఉన్నత విద్యలు అభ్యసించిన నేను, 17 సంవత్సరాలు వివిధ దేశాల్లో పనిచేసి ఎంతో జ్ఞానాన్ని పొందిన నేనేదో మాట్లాడాలని నిల్చుంటే షటప్ గెట్ అవుట్ నా ఆఫీసులోకి వచ్చి అంటారా?
మాట్లాడిన పేరు చెప్పాలండి మీరు.
ఎవరిది ఆఫీసు? ఎంపీ నానిగారు మాట్లాడేది దాని గురించే కదా. అంటే నేను మాట్లాడే హక్కు లేదా? 2 సార్లు గెలిస్తే మీకే హక్కు ఉందా? నిరూపింపబడ్డ నాయకులు మీరేనా? మేం కాదా? మాకు అవకాశం లేదా? మేం చెప్పుకునే అర్హత లేదా? ఎంతకాలం మీరు దళితుల్ని, మరి ముఖ్యంగా దళితుల్ని హీనంగా మాట్లాడతారు? తప్పనిసరిగా మీకు రాబోయే కాలంలో మీరు అనుకుంటున్నారు 7 నియోజకవర్గాలు నేను గెలిపించగలను అని. ఒక్కసారి వెనక్కి వెళ్ళి చూసుకోండి, మీరొక్కళ్ళే గెలిచారు, 7 నియోజకవర్గాలు కూడా మీరు ఓడించారు. మీరు విధ్వంసానికే ఉన్నారు. తప్పనిసరిగా బాబు గారిది సరి అయిన పరిష్కారం.